అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. మనకి మేషరాశి నుండి మీనరాశి వరకు డిసెంబర్ మాసం 2024 సంవత్సరంలో గోచార పరంగా ఎలాంటి గ్రహస్థితులు ఉన్నాయి, వారు ఎలాంటి పరిహారాలు ఆచరించడం వల్ల మరింత శుభ ఫలితాలను పొందగలరు అనేటువంటి అంశాలని చూద్దాం. ధనురాశి వారికి డిసెంబర్ మాసం 2024 సంవత్సరంలో చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. ధనురాశి వారికి వ్యయస్థానములో రవి బుధుల యొక్క సంచారం. అలాగే ధనురాశి వారికి డిసెంబర్ మాసం 2024 సంవత్సరంలో శని తృతీయంలో అనుకూలంగా సంచరించడం. అలాగే ధనురాశికి చతుర్థ స్థానంలో రాహు, దశమ స్థానంలో కేతు యొక్క ప్రభావం. ధనురాశి వారికి పంచమ స్థానంలో బృహస్పతి అనుకూలంగా సంచరించడం చేత ఈ మాసం ధనురాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. ధనురాశి వారికి అనుకోని ఖర్చులు, అధికమైనటువంటి ఖర్చులు కలిగేటువంటి స్థితి ఉంది. ధనురాశి వారి ఖర్చులను నియంత్రించుకోవాలి. ధనురాశి వారికి ఖర్చుల పరంగా, ధనపరంగా కొంత సమస్యలు ఏర్పడేటువంటి మాసం ఈ డిసెంబర్ మాసం 2024 సంవత్సరం. ధనురాశి నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నాలు అంత అనుకూలించవు. ధనురాశి ఉద్యోగస్తులకి ఉద్యోగంలో మధ్యస్థ ఫలితాలు ఉండబోతున్నాయి. ధనురాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ మాసం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి మాసం. ధనురాశి వ్యాపారస్తులకి డిసెంబర్ మాసం 2024 సంవత్సరం మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు అధికంగా కనబడుతున్నాయి. ధనురాశి రాజకీయ నాయకులకి ఇది కలిసి వచ్చేటువంటి మాసం, కలిసి వచ్చేటువంటి సంవత్సరం. రాజకీయ పరంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు శుభ ఫలితాలను ఇస్తాయి. ఖర్చులు మాత్రం అధికంగా ఉంటాయని సూచిస్తున్నాను. ఇక ధనురాశి స్త్రీలకి ఖర్చులు నియంత్రించుకోవాలి, గొడవలకి దూరంగా ఉండాలని మాత్రం సూచిస్తున్నాను. ధనురాశి స్త్రీలకి కొంచెం ఇంట్లో ఏదో ఒక సమస్యలు, ఖర్చులతో కూడుకున్నటువంటి సమస్యలు ఇబ్బంది పెడతాయి. మొత్తం మీద ధనురాశి వారికి డిసెంబర్ మాసం 2024 సంవత్సరం ఏదైతే ఉన్నదో మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు చిలకమర్తి పంచాంగరీత్యా ఉన్నాయని సూచిస్తూ, ధనురాశి వారు గొడవలకి, ఆవేశపూరిత నిర్ణయాలకి దూరంగా ఉండాలని మరొక్కసారి సూచిస్తున్నాను. ధనురాశి వారు ఈ మాసంలో మరింత శుభ ఫలితాలు మీరు పొందాలి అనుకుంటే ముఖ్యంగా నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని ఆదివారం రోజు పఠించుకోవడం, సూర్యాష్టకాన్ని పఠించడం మంచిది. ధనురాశి వారు గురువారం రోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకోవడం, దక్షిణామూర్తి ఆలయాన్ని దర్శించుకోవడం మంచిది. ధనురాశి వారు ఈ రకమైనటువంటి పరిహారాలను ఆచరించడం వల్ల, అలాగే కనక పుష్యరాగం వంటి వాటిని ధరించడం చేత మరింత శుభ ఫలితాలని పొందగలరని సూచిస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ.